కళాయిలో పెడతావా ఇది సాత్వికు?
మరి
నేను పెట్టు సాత్వికు, సరవే పెట్టాల సాత్వికు.
మా ఇద్దరు మా పడుతుంది మా
చికెన్ పలావ్ చేస్తున్నాను. నీకు అన్ని డౌట్లే,
చెప్పాలి కదా వాళ్ళకి కొంచెం వాళ్ళు చేసుకున్నారు కదా.
అందుకే కదా చెప్పేది.
చెప్పు. ఇస్తూ పోతే కారు మా దాజిపోయండి కాదు మనకి వంట రాదు కాబట్టి తినేది కాబట్టి మా ఇవన్నీ తెలియదు కదా.
ఆ బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు
చేసిన నాకు తెలియదు కదా.
రెండు వేసుకోవచ్చు, ఏం నష్టం లేదులే. తిన్నాక బాగానే ఉంటది,
సరే
ఓవర్ యాక్షన్ చేయకుండా.
ఇప్పుడు అమ్మ
మా అమ్మ ఒకతే పని చేస్తుంది, మా అమ్మకి సహాయం చేద్దామని ఆలోచనే లేదు కదా. మగపిల్లలు అయితే పనులు చేయకూడదా?
నాకు
కొంచెం పని మగపిల్లలు కొంచెం సహాయం చేస్తుంటే అమ్మకు
సర్లేమ్మా చేస్తలేమ్మా అర్థం
చేస్తుంటే ఇట్లా అవన్నీ సెట్ చేసుకోవచ్చు కదా. ఏమన్నా సహాయం చేయరబ్బా.
చేస్తుంది కదా ఇప్పుడు నా కోసం ఒక చికెన్ బిర్యానీ చేయవచ్చు కదా, చికెన్ బిర్యానీ చేయవచ్చు కదా.
వాడు మూత తీసుకురా. చికెన్ పలావ్ ఎలా ఉంటుందో చూసి చెప్పు. ఇలా మూత పెట్టేస్తే మగ్గుతుంది.
తర్వాత
ధనియాల పొడి
ధనియాల పొడి ఏం పొడమో నాకు తెలియదు, నాకు కొంచెం నోరు తెలియదు కాబట్టి ఏంటని.
వేసేటప్పుడు చెప్తా, మగ్గని ఆఫ్ చేయి.
సరే.
ఇంకా చికెన్ చెర్వాకు నన్న ఆయిల్ పోసి కొంచెం
Chicken pulao, chicken.
టమాటాలు,
Okay okay onions
onions.
వేడి ఎక్కువ వస్తుంది, ఫుల్ దెబ్బ తింటారు. అసలుకే అయిపోయింది కదా, దెబ్బ తింటారేమో. బాగా మగ్గుద్దని అప్పుడే ఒక చికెన్ ముక్కలు వేస్తే. ఓ అమ్మా, చికెన్ ముక్కలు ఎప్పుడు వచ్చేది?
వేస్తా నాయన, కొంచెం ఉండు, వేస్తా కదా.
కొంచెం మా సబ్స్క్రైబర్లకి చెప్తే, చెప్పు ఎప్పుడు వేసేది
చెప్తా చెప్తా వేస్తా వేస్తా.
చెప్. నాకు చేయటం కాదు, ఎప్పుడు వేస్తారు అని.
ఏంటిది?
చికెన్ చికెన్ పీసెస్, చికెన్ మసాలానా అది? చూపి చూపిటా.
వేసేటప్పుడు చూపిస్తా, వేసేటప్పుడు చూపిస్తా.
సరే. గుమ్మ గుమ్మ అతను గాయస్. ఓ my God, సెగ చూడండి గాయస్, సెగ సెగ.
ఇంకా మగ్గాల, మగ్గలేదు.
ఇంకా మగ్గాలంట చూడండి.
ఇంకా ఆఫ్ చేయి మగ్గేలక.
మగ్గిపోయినంట కంపు వస్తుంది.
మగ్గొద్దు, చికెన్ వేయాలి.
ఏ ముక్కలు బా చికెన్ చూడండి, అట్లే తినాలని కానీ తినలేం కదా పచ్చి చికెన్ అది. మా అమ్మ ఇప్పుడే నాకు డాష్ ఇచ్చింది.
ఇది చూపి,
చిన్న గోకు
చిన్నగానే కదా,
అంత ఫాస్ట్
చెయ్యొద్దా?
చే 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 నిన్నెవరు అయిపోయినారు. ఈ చికెన్ పలావ్
చికెన్ పలావ్
మా మసాలా వేసేసి, మసాలా వేయకుండా
కొంచెం మగ్గనివ్వాలి.
బా లిటరలీ అసలు బిర్యానీ చేస్తే పిక్చర్ వస్తుంది.
వస్తుందన్న టేస్ట్ బాగుంటుంది. బాగా కొంచెం నిదానంగా చేసుకుంటూ ఓపికతో
అంటే సేమ్ ఆ యాంటీ లెక్క అయిపోయినావా?
బాగుంటుంది.
సేమ్ ఆ యాంటీ లెక్క అయిపోయినావా?
అది ఇట్లే అయితే ఎంత గుమ్మ గుమ్మ వస్తుందో. సేమ్ అమ్మ రోజు రోజుకి కుమారి ఆంటీ లెక్క అయిపోతుంది.
కుమారి అంటే వంటలు
మా అమ్మ కూడా బాగానే చేస్తాను. ఏం అనట్లేదా? ఉప్పు అనట్లేదా?
అందుతుంది. ఓవర్ యాక్షన్ చేయకు.
చేస్తా నేను యాక్షన్ చేస్తా.
లా ఉప్పు
లవ్ పేరు వాళ్ళకి కానొస్తుంది కానీ వాళ్ళకి.
రుచికి సరిపోయేంత
సర్లే, మా అలా టన్ ఎక్కువ వేసావు.
పసుపు,
ఆ ప్యాష్ ఆడ పెట్టింది మా అమ్మ. తెలుగు లేదు గ్యాస్ మా అమ్మ మా అమ్మకి అయితే. చూడు ఆ ప్యాష్ ఆ స్టవ్ పక్కనే పెట్టాలి ఏమన్నా. ఏ కొంచెం కొంచెం ఇదేంది ధనియాల అంట.
ధనియాల పొడి,
ఇది పక్కన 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 ఇది దీని పక్కన ఏంది?
ఆగాగు, ఇది దాల్చిన చెక్క, లవంగాయ పొడి
కొంచెం కొంచెం చికెన్ కూడా వేయాలి కదా.
వేస్తాను.
ఏయ్ నా కారు బాగాలేదు కూడా అందుకని నీకు చేస్తున్నా, ఎందుకంటే అమ్మ కదా, చేయాలి, చేయక తప్పదు. అంతే తప్పదు.
కారం,
కారం వేయి. మా మా అమ్మ నా కోసం చపాతీ కూడా చేస్తుంది. జగనన్న పిండి ఇది గుంటూరు కాదు గాయ్స్.
కారం
ఇది మా అమ్మమ్మ ఊళ్ళో మా అమ్మ తెచ్చిన ఇది తెప్పించు.
ఫ్రెష్గా స్పెషల్గా కొట్టి పంపించిన కారం, గుంటూరు కారం.
సరే, కారం మళ్ళీ వేసేసినావా? తిప్పుతాను ఇప్పుడు. చెప్పు కొంచెం మా వాళ్ళకి
చెప్తున్నా, చూపిస్తున్నా. నువ్వు మధ్య మధ్యలో మీటింగ్లు చేస్తున్నావు.
చూపించడం కాదు. బాబా ఎర్రగా చూడండి గాయ్స్, కుకుమాని కంటే ఇంకా ఎక్కువ ఎర్రగా వచ్చింది.
హా, కుమార్ ఏంటి చాలా బాగా చేస్తారు వంటలు.
ఆమె కంటే నువ్వే బాగా చేస్తావు చూడు, ఆ ఎర్రగా వచ్చింది చూడు అది. ఆమె కాదు కొంచెం లైట్ ఎర్రగా వస్తుంది.
అల్లం పేస్ట్ వేయాలి.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ కాదు, అల్లం దంచుకున్న పేస్ట్ కాదు, మీ మిషన్ కట్టుకునే పేస్ట్.
చూడు, ఆ గంట అట్నే తీసుకుని అట్నే పెట్టింది.
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఏందో ఒక పేస్ట్లో
ఏమి చికెన్ కంటే కదా ఏమవుతుంది?
మళ్ళీ వంగ దానికి వాడవా అది?
దీనికే పడతా, అన్నానికే పడతా.
అంత అంత వాడితే ఇంకా నేను పొద్దు మోకులు ఇంకా బాత్రూంలో ఉన్నాను నేను.
ఏమంత అవసరం లేదు పట్టు.
మసాలా ఎక్కువ తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది. మోకులు బాత్రూమ్
ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, దీనికి ఏమి కాదు.
తల్లమ్మ సేమ్ బాడీ చేసినట్టే చేస్తాను. ఇట్టే పది రోజులు చేయొచ్చు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క వడ్డానా
ప్రతిరోజు తింటే ఆయిల్ ఫుడ్
కారు. ప్రతి వీకెండ్ ఇట్నే చేయొచ్చు కదా, ఏం ఒక్కొక్క వీకెండ్ ఒక్కొక్కసారి చేస్తున్నారు.
ఎప్పుడు అది ఒకే ఎప్పుడు ఒకే రకం చేసుకోకూడదు కదా.
ఈ చికెన్ది ఏంది అది
కొంచెం మగ్గాలి.
మగ్గుతాలే కానీ మూత పెట్టేసాయి.
వదిలేసా.
ఆ ప్యాకెట్ పప్ప పక్కది, ఆ ప్యాకెట్ పక్కది.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి చికెన్ షెర్వా
చికెన్ తెస్తున్నా, చికెన్ షేర్వా మా చికెన్ గ్రేవీ
ఎలా ఉంది?
బాగుంది.
కొంచెం పసుపు,
ఒక్క నిమిషం కలిసి కాలుతుంది, కాలుతుంది, కాలు
పసుపు పట్టలాడు సరవా
ఒక పక్క ఉంది.
చూడు,
మధ్యలో ఇంకో కార్డ్స్ వల్ల నీకేం అర్థం కావట్లే. అది ఇంకా అయిపోయినాక మొత్తం నీకు
పసుపు
ఉప్పు లావు పే లావు పే
ఉప్పే
లావు పే పసుపు మెత్తాది
కొంచెం వేసేయండి.
కొంచెం వేసి మిక్సీ చేద్దామా? కొంచెం కొంచెం అంటే కారమే ఫాస్ట్ ఫాస్ట్గా దాని పొరి అది కూడా వేసి
అంటే ఉడకునే వేసుకుంటారా, లాస్ట్ వేసుకుంటారు? కానీ
దానికి ముందేసేసినావు.
బియ్యం నీకు పులావ్ కాబట్టి
అయితే ఇది చికెన్ కదా వేసి అబ్బా అంత కారం. ఇంకా బాత్రూమ్కే గాయస్,
మేము కారం ఎక్కువే తింటాము.
ఇంకా నేను ఇంకా బాత్రూంలో ముందుగానే కలిపి పెట్టుకుంటే అయిపోయింది.
ముందే కలిపి పెట్టి మగ్గనిస్తే ఆ రుచి వస్తుంది.
ముందనే ముందుగానే చికెన్ కాగితప్పుడే పసుపు కుంకుమ వేసి బాగా తీసుకుంటే
ఆ పసుపు కుంకుమ చేయడానికి ఇదేమైనా పూజనా? చికెను
పసుపు కారం వేసి బాగా
మూత పెడితే మగ్గిపోతుంది.
సర్లే గైస్, అంతలో పని పోయి నేను ఇంకా టీ చూసుకుంటా.
బియ్యం వేస్తాను, ఇది ఉడికిపోయి మగ్గిపోయింది. బియ్యం సన్న బియ్యం, బాస్మతి రైస్ ఏం కాదులే.
ఇంక ఏం లేదే, మీకు కావాలనుకుంటే బాస్మతి రైస్ వేసుకోండి.
ఇది ఇష్టం అని నేను సన్న బియ్యం వేసానండి, బాస్మతి రైస్.
బాస్మతి రైస్ అయిపోయిందని చూపిస్తున్నా.
కొన్ని ఉంటే బాస్మతి రైస్ కలిపి సన్న బియ్యం వేసి, కొన్ని ఉంటే అవి ఇవి కలిపి చేస్తున్నా.
డబ్బులు లేక మొత్తం వేసేసింది.
ఏం కాలే, తుడుచుకోవచ్చు అని. వంట చేసేటప్పుడు కింద పడకుండా ఉంటాయా?
మళ్ళా అంత కింద కదా అది ఇప్పుడు ఒక ముద్ద వస్తుంది. నన్నైతే సతాయిస్తుంది. నా కాలు బయట నెట్టు పప్పు అంటే సండే కూడా ఇంకా నన్నైతే సతాయిస్తుంది. నీళ్ళు పోసుకోవా దానిలో?
తిప్పి
వద్దులేదు, లైట్గా నీళ్ళు పోసి అట్నే పెట్టేసి.
అట్లా పెడితే బాగుండదు.
అయితే బాగున్నారా? మా అమ్మ ఒక్కసారి బిర్యానీ చేసింది గాయ్స్. అయితే ఎంత మంట అంటే ముద్దకు ముద్దకు ఒక చెమ్ము నీళ్ళు.
ఎప్పుడు ఒకే తిరిగి చేసుకోకూడదు కదా.
అస్సలకి అది ఎంత కారం అంటే అంత కారం వేసింది. అంటే మా మామ వస్తున్నానని ఇంకా అది చేసింది. మా మామ మా నాన్న బాగా ఎంజాయ్ చేసుకుంటా కొంచెం తాగినారు. మేము జ్యూస్ తాగినాం గైస్.
ఇంకా చెప్పు.
అయితే ఆ రోజైతే బా వాళ్ళకైతే బాగుంది, మా మాకైతే కారం ఉంది గైస్. ఎందుకంటే పక్కన వాళ్ళు ఉంటారు కాబట్టి డైరెక్ట్ చెప్పకూడదు కదా ఏమంటే అవి.
ఆ సేమ్ సాంబార్ లెక్క ఉంది కదా గైస్.
ఉడికితే రైస్ వస్తుంది.
సరే సరే సర్లే, మా అమ్మ చాలా కోపడుతున్నాను. సరే కొద్ది బాబు
తిప్పాల బాగా.
ముక్కలు విరుగుతాయి.
ముక్కలు ఎందుకు తిరుగుతాయి? మంట పెంచుకొని
నా చికెన్ ఇష్టం. చికెన్ సంగతి మగ్గిపోతుంది. ఉప్పగా వస్తాయా మీకు? బా ఇప్పుడు చూడండి గైస్ అది.
కొంచెం బాగా బాగా ఉడకనిస్తే బాగుంటుంది.
సరే సరే. అంటే నేను నీకు ఇంత హెల్ప్ చేస్తున్నా, నాకేమి ఇస్తావు?
ఏమేమి చేస్తున్నావు? అయ్యో,
ఇంత హెల్ప్ చేస్తున్నావు అమ్మా. బా బాగుంటుంది. ఇదే మా అమ్మమ్మ ఊళ్ళో చేసినట్టే చేసింది మా అమ్మ. పలావ్ ఒకటి వచ్చింది, ముప్పై తిందాంలే, దానికి ఒక టైం ఉంది. మా అమ్మ చూడండి సెట్ చెప్పు, నన్ను నాకేమి ఇస్తావు? నీకు ఇంత పని చేస్తుంది.
నువ్వేం కావాలంటే అది ఇస్తాను.
నాకు ఐఫోన్ కాదు, నాకు ఐఫోన్ వద్దులే, పలావ్ మాత్రం పెట్టుకుంటున్నావా ఇంకా?
మంట స్లిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతుంది.
నాకు అలాగే నాకేమో ఆకలి దాన్ని చేస్తాను. అమ్మా నా ఫ్రెండ్స్కి నీ నేను నైన్త్ క్లాస్లో ప పలావ్ అని తీసుకుపోతారంట కదా, నీ ప పలావ్ బాగు బాగుందంట. ఒకసారి మేము మీ అమ్మతో చేపిరా, నేను మీ ఇంటికి వస్తామంట. ఎప్పుడు పిలుస్తామంటావు?
వద్దు.
నాకు కొంచెం నాకు చూపి. బాగుంది కాష్, పలావలే బాగుంది. జగ్ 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 నిజంగా బాగుంది.
నేను చేయదు చెప్పు. అబ్బా, మాకు ఇదిలే. నేను ఈరోజు నేను ప- పదిసార్లు చికెన్ అన్నం కలుపు తింటా, కానీ ఈసారి నేను చికెన్ ఒకటే, నేను అన్నం ఒకటే తింటా.
నువ్వు అక్కడ పెట్టుకుంటే చూపిస్తా.
ఉం?
ఆ.
Season arrest immediate గా రూమ్ రండి.
Sir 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 please sir sir దీని వర్త్ ఎంత సార్? మొత్తం యాభై గ్రాములు ఉంటుందా? ఈ చిన్న మ్యాటర్ వైపు మిమ్మల్ని డైవర్ట్ చేసి రూమ్ లో కూర్చోబెట్టి ఐదారు కోట్ల సరుకు వాడి మనుషులు తీసుకెళ్తున్నారు సార్. సార్ సార్ కావాలంటే సర్వేలెన్స్ కెమెరా నుంచి మీరే చెక్ చేయండి. ఇది ఎవరు ఇచ్చారనేది మీకు అర్థమవుతుంది సార్. నేను చెప్పేది వినండి సార్. Sir please sir, వద్దని చెప్పండి sir. Sir please sir, నమ్మండి sir, just give me a chance sir.
చాలు, ఆఫ్ చేయను.
చికెన్ సెర్వా.
సేమ్ దుక్కుమా అంటే లెక్కన వచ్చింది.
స్నాక్స్ తినకుండా సైలెంట్ గా ముందు వాడిని స్కాన్ చేసి చూడండి.
వద్దు, చాలు చాలు.
హెరాయిన్ కడుపులో పడిన స్మగిల్ చేసేవాళ్ళు ఏమి తినకూడదు.
చాలు, ఎక్కువ వేయకు.
ఇంక చూపించు.
మోహన్. Yes sir. ఎవరెవరు ప్రముఖులు ఉన్నాయో వాళ్ళకి ఎనిమిది నుంచి బయటికి తీయండి.
బాగా
సార్, కంతలు కట్టే మమ్మల్ని తీసుకువెళ్ళారు. కంతలు కట్టే వెళ్ళమన్నారు.
ప్లేట్ సరిగ్గా రావట్లే సతు, లాంగ్ కొంచెం పైకి అట్లది.
ఇదిగోండి సార్. సార్, ఎక్కడికి వెళ్ళామో, ఎవరితో మాట్లాడామో ఏమీ తెలియదు సార్. వీళ్ళని కూడా నేను ఎప్పుడూ చూడలేదు సార్.
ఎలాగయ్యా? ఐదుగురు ఆ దేవా ఏమయ్యాడు? వాడు ఇరుక్కున్నాడు.
ఇక్కడ ఎంత పెద్ద క్యాచ్ ఎప్పుడు దొరకదు.
వెళ్ళాడు. రేపటిలోగా ఫీజు కట్టలేదంటే కాలేజీకి రానివ్వరు.
ఏమయ్యా వాడు అడిగింది.
సిటీలో అడ్డమైన పనులు చేయించుకుని ఎంతో సంపాదించారు కమలేష్. ఇప్పుడు ఉన్నామో చచ్చామో కూడా తెలుసుకునే టైం లేదు ఆయనకి.